మీ పాపాలు పుణ్యాలు ఎవరో లెక్క పెట్టేస్తారంటే నమ్ముతారా? He is not a god of war, not a god of wealth. అయినా ఆయన తీర్పు మీదే మీ పునర్జన్మ, నరకమా స్వర్గమా అన్నదంతా ఆధారపడి ఉంటుంది. ఆయన గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియో అసలు స్కిప్ చేయకుండా చూసేయండి. దేవునిలో కనిపించని ఖాతాదారు చిత్రగుప్తుడు. బ్రహ్మపురాణం ప్రకారం యమధర్మరాజు తన సహాయార్థం బ్రహ్మను అడిగినప్పుడు బ్రహ్మ యోగనిద్రలోకి వెళ్ళి తన మనసు నుంచి సృష్టించిన దేవుడే చిత్రగుప్తుడు. అందుకే ఆయన బ్రహ్మ మానసపుత్రుడు అయ్యాడు. ప్రతి మనిషి పుట్టినరోజు నుండి మరణం వరకు చేసిన పాపం పుణ్యం చిత్రగుప్తుడి గ్రంథాల్లో నమోదు అవుతాయి. ఇవి యమలోకంలో మరణించిన తర్వాత విచారణకు తీసుకువెళ్తారు. చనిపోయిన వెంటనే ఆ లెక్కలు యముని ముందు చదివి చూపిస్తారట. ఈ ఆధారంపైనే మనకు నరకమా స్వర్గమా లేక పునర్జన్మ అన్న తీర్పు ఉంటుంది. చిత్రగుప్తుడు అంటే ధర్మదేవుని ఖాతా నిర్వాహకుడు. ఇతడు యమధర్మరాజుకి సహాయకుడు. ప్రతి మనిషి పుట్టిన క్షణం నుంచి చనిపోయేదాకా తను చేసిన ప్రతి పాపం ప్రతి పుణ్యం చిత్రగుప్తుడి గ్రంథాల్లో నిఖార్సైన రీతిలో నమోదు అవుతుంది. అయితే దీపావళి తర్వాత వచ్చే యమద్వితీయ రోజున చిత్రగుప్తుని పూజిస్తారు. అంటే దీపావళి తరువాత రెండవ రోజు లేదా బుధవారం ప్రాధాన్యంగా పూజ చేస్తారు. పూజలో కలం, శిరస్సుపై అక్షింతలు, బియ్యం, తేనె, వక్క, ఆవాలు, చక్కెర, గంధం వంటివి ఉపయోగిస్తారు. మన జీవితంలో ప్రతి కర్మ లెక్కించబడుతుంది. Every deed, good or bad, is written without fail. చిత్రగుప్తుని తీర్పు తప్పదు. So live with awareness because karma never forgets. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చిత్రగుప్తుడు చూస్తున్నాడు మరి.